విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మేమృతం.
విస్తారంగా నీ యొక్క దివ్య మహిమలను మరియు అవతారములను మళ్ళింపు మళ్ళీ చెప్పుము ఓ జనార్దన. నీ అమృతము వింటూ నీ అమృతమును వింటూ ఉంటే ఎన్నటికీ తనివి తీరదు. అర్జునుడు ఇక్కడ అమృతము వంటి నీ మాటలు వింటుంటే అనటానికి బదులుగా నీ అమృతమును వింటుంటే అన్నాడు. అటువంటి నీ మాటలు అన్న భాగాన్ని విడిచిపెట్టాడు. ఇది సాహిత్యంలో అతిశయోక్తి అనే ప్రక్రియ. దీనిలో ఉపమాన వస్తువు విడిచిపెడతారు. శ్రీకృష్ణుడి జనార్దన అని కూడా సంబోధించాడు. అంటే ఆర్తులైన జనులు ఉపశమనం కోరే కోరి వెళ్ళే సహృదయుడు అని. భగవంతుని మహిమలను వివరించే కథలు ఆయన్ను ప్రేమించే వారికి అమృతము వంటివి. అమృతతుల్యమైన శ్రీకృష్ణుని మాటల్ని ఇప్పటి వరకు తన చెవులతో త్రాగుచున్నాడు. ఇక ఇప్పుడు భూయాహు కథయా కథయ అంటే ఇంకోసారి ఈ దివ్యలీలలను వినాలనే నా దాహం ఇంకా తీరలేదు అని అంటూ ఆయన్ను ఉత్సాహపరుస్తున్నాడు.
శ్రీభగవానువాచ. హంత తే కథయిష్యామి దివ్యా హ్యాత్మవిభూతయః. ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే.
శ్రీ భగవానుడు పలికెను, ఇప్పుడు నా యొక్క దివ్య విభూతులను నీకు క్లుప్తంగా వివరిస్తాను ఓ కురుశ్రేష్ఠ, ఎందుకంటే వాటి వివరణకి అంతమే లేదు. అమరకోశం విభూతి అన్న పదాన్ని విభూతిర్ భూతిరైశ్వర్య, శక్తి మరియు ఐశ్వర్యము అని నిర్వచించింది. భగవంతుని శక్తులు మరియు ఐశ్వర్యములు అనంతమైనవి. నిజానికి ఆయన గురించి ఉన్నవన్నీ అనంతములే. ఆయనకు అనంతమైన రూపములున్నవి, అనంతమైన నామములు, అనంతమైన ధామములు, అనంతమైన అవతారములు, అనంతములైన లీలలు, అసంఖ్యాకమైన భక్తులు, ఇలా ఎన్నెన్నో. కాబట్టి వేదములైనను అనంతుడు అంటాయి. ఈ రోజుకి ఇక్కడ తాగుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
ఎంఎస్ హ్యాండ్లూమ్స్కి తిరిగి స్వాగతం.
ఎంఎస్ హ్యాండ్లూమ్స్ ప్రత్యేకతే మా ప్రాధాన్యత.